Jawahar Navodaya Vidyalayam Wargal Siddipet జిల్లాలో ఈ రోజు అనగా శనివారం నాడు రెట్టింపు ఉత్సాహంతో విద్యార్థిని విద్యార్థులు నో బ్యాగ్ డేలో పాల్గొన్నట్లు విద్యా ప్రిన్సిపల్ శ్రీ దాసి రాజేందర్ తెలియజేశారు. ఈ బ్యాగ్లెస్ డే సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు అందరూ రకరకాల కృత్యాల్లో ఇమిడిపోయినట్టు ఆయన తెలియజేశారు. వివిధ గ్రూపులుగా విభజించబడిన ఈ విద్యార్థిని విద్యార్థులు ఈ రోజు paper folding activity, kitchen garden cleaning activity, tuck shop painting, power house painting, mathematics theme work painting, pottery making, toy making మరియు కిచెన్ గార్డెన్ అభివృద్ధి చేయడం వంటి వివిధ రకాల కార్యక్రమాల్లో సంపూర్ణంగా నిమగ్నమై ఆశించిన ఫలితాలను రాబట్టారు. నూతన విద్యా విధానం రెండు వేల ఇరవై మరియు నవోదయ విద్యాలయ సమితి లక్ష్యాలకు అనుగుణంగా నిర్వహించబడుతున్న ఈ బ్యాగ్లెస్ డే విద్యార్థిని విద్యార్థుల్లోని సృజనాత్మకతను వెలికితీసి వారిలో సంపూర్ణ వికాసాన్ని కలగచేసి వికసిత్ భారత్ లక్ష్యాలకు అనుగుణంగా వారిని చక్కటి పౌరులుగా తీర్చిదిద్దే అవకాశం ఉందని ప్రిన్సిపల్ ఈ సందర్భంగా తెలిపారు. ఎంతో అనుభవజ్ఞ కేంద్రీయ విద్యాలయం ఎస్యుపిడబ్ల్యూ అధ్యాపకుడు రవికుమార్ ఆధ్వర్యంలో బాల బాలికలందరూ పేపర్ ఫోల్డింగ్ యాక్టివిటీని చాలా చక్కగా నేర్చుకుని రకరకాల టోపీలను తయారు చేయగలిగారు. అదేవిధంగా నవోదయ విద్యాలయ సమితి విశ్రాంత అధ్యాపకుడు జట్టి శ్రీనివాసులు ఆధ్వర్యంలో బాలురు మ్యాథమెటిక్స్ పార్క్ లో ఉన్న మోడల్ అన్నింటినీ పెయింటింగ్ వేసి సూత్రాలన్నింటినీ వాటిపై రాయడం జరిగింది. పదకొండవ తరగతి విద్యార్థిని విద్యార్థులు హైదరాబాద్ లో గల ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీని సందర్శించారు. ఐఐటి క్యాంపస్ పూర్తిగా కలియ తిరిగి ప్రయోగశాలలన్నింటినీ పరిశీలించి అక్కడ జరుగుతున్న వివిధ కార్యక్రమాలను మరియు ప్రయోగాలను క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్శన విద్యాలయంలో అధ్యాపకులైన ఆంజనేయులు, శ్రీమతి సుసాన్ మేడం, శ్రీ శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడింది. ఈ విధంగా జవహర్ నవోదయ విద్యార్థిని విద్యార్థులు రకరకాల కృత్యాల్లో పాల్గొని కొత్త ప్రాంతాలను సందర్శించి జ్ఞాన సముపార్జన చేసుకోవడం తమకెంతో సంతోషాన్ని కలిగించిందని దాసి రాజేందర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మూడవ రోజు అనగా సోమవారం నాడు కూడా తిరిగి ప్రారంభించబడుతుందని ఆయన సందర్భంగా తెలియజేశారు.
Right, especially near I T companies are there, you will find a lot of traffic jams. And what what if somebody gets a heart attack or something, you need to transport him via road, and then there is a traffic jam. So a lot of lives are lost in that sense, in terms of where you need emergency services and you're stuck in traffic or something happens, and if not traffic, then some vehicle related problems. So we kind of tried to develop this air ambulance which can lift you from a one place and leave you on top of another hospital. And we have not attached the fan here itself, so it does not break the building. <laughs> So in that sense.
Bro.